శిఖరం ఒకరి ముందు తల వంచదు, సముద్రం ఎవరి కాళ్లకు సలాం చెయ్యదు. ఇదిగో ఈ డైలాగు రాజకీయాల్లో ఎవరు ఎంత బలంగా కొట్టే వాళ్ళో మీకు ఇప్పటికే ఆ ముఖం మీ కళ్ళల్లో కనబడుతుంది. ఈ మాటలు మాట్లాడిన వ్యక్తి, పెద్ద పెద్ద డైలాగులు పలికిన వ్యక్తి జనసేన అధినేత, ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan. అధికారం రుచి మరిగి ఇప్పుడు పాలేరుగా పనిచేయడానికి కూడా సిద్ధమైనట్లుగా స్పష్టమైన ప్రకటనతో కనిపిస్తున్నారు ఆయన. ప్రజల తరపున ప్రశ్నిస్తాను అని చెప్పి పార్టీని స్థాపించిన జనసేనాని ఇప్పుడు ఇంకో ఇరవై ఏళ్ళు కూటమిని, ఆ కూటమికి సంబంధించిన ప్రభుత్వాన్ని మోయడానికి తనకు ఎలాంటి భేషజాలాలు, నామూషి, సిగ్గు కూడా లేదు అనేది తేల్చి చెప్పేసిన ఘనత జనసేన పార్టీ అధినేత pawankalyan అని చెప్పుకోవచ్చు. ఎస్, వైఎస్ jagan మీద కడుపు మంట కావచ్చు, అక్కస్సు కావచ్చు, ఈర్ష్య అసూయ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ జనసేన నాని మాత్రం ఆ జన్మాంతం chandrababu గారికి, నారా lokesh కు సేవకుడిగా మాత్రమే బతకడానికి తనకు ఎలాంటి ఇబ్బంది లేదనేది తాజాగా pawankalyan కుండబద్దలు కొట్టి చెప్పిన మాటలో ఉన్న అర్థం ఇది. ఆయనకు రాజకీయంగా ఎలాంటి విజన్, దార్శనికత, ముందు చూపు, పార్టీ బలోపేతంపై నిబద్ధత లేదనేది క్లియర్గా తెలిసిపోయింది. chandrababu కావచ్చు, నారా lokesh ఇచ్చే మాటలు తీసుకుంటూ ఆ పార్టీని గెలిపించడానికి తాను రాజకీయంగా ఎంత నీచానికైనా దిగజారుతానని తేల్చి చెప్పేసిన ఘనతగా దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడ చూడని పేరుగా పవన్ చరిత్రలో నిలవడం ఖాయం. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అంటూ సభల్లో గొంతు వాచిపోయేలా అరిచే ఆయన అనుచరులకు మాత్రం ఇంతకన్నా దారుణమైన నైరాశ్యం మరొకటి రాదు, ఉండదు, ఉండబోదు. నిన్ను గెలిపించడానికి, ముఖ్యమంత్రిగా చూడడానికి మేము ఎన్నిసార్లు తెలుగుదేశం పార్టీకి ఊడిగం చేయాలి అంటూ ఇప్పుడు ఒక్కొక్కరు జనసేనకు సంబంధించిన వ్యక్తులు రగిలిపోతున్నారు pawankalyan మాటల్లో ఉన్న అర్థం తెలుసుకొని. వాస్తవానికి కూటమి ప్రభుత్వానికి chandrababu ఉన్నంత కాలం లేదా ఆయనకి ఆసక్తి ఉన్నంత కాలం chandrababu కే ప్రాధాన్యం ఉంటుంది. అంతే తప్ప కొద్దిపాటి సీట్లు తీసుకొని పోటీ చేసే పవన్ కళ్యాణ్కు ఎప్పటికీ ముఖ్య పాత్ర దక్కదు, ఉండదు. ఢిల్లీ బీజేపీ పెద్దలు ఒత్తిడి పుణ్యమా అని ఆయనకు కాస్త డిప్యూటీ సీఎం అనే నామమాత్రపు పదవిని కట్టబెట్టి కాపులో ఆయనకున్న పరపతి, ఓటు బ్యాంకు chandrababu విజయవంతంగా వాడేసుకుంటున్నారు. ఇక్కడ నలభై ఏళ్ల రాజకీయ అనుభవం కలిగిన chandrababu గారికి మొదట హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. ఏ వ్యక్తిని ఎలా వాడాలి, ఎలా వంగబెట్టాలి అన్నది బహుశా బాబుగారి కన్నా ఎక్కువగా గొప్పగా ఏ వ్యక్తికి దేశంలో తెలియదు. ఇప్పటికే ప్రభుత్వంలో తనకు ప్రాధాన్యం దక్కలేదని, ప్రోటోకాల్ తగ్గిందని, పవన్ కళ్యాణ్కు ఉన్నత ఇంపార్టెన్స్ లేదని ఇబ్బంది పడుతున్న నారా lokesh అనిదా నారా lokesh అనధికారికంగా ముఖ్యమంత్రిగానే వ్యవహరిస్తూ అన్ని పనులు చక్కదిద్దుతున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే.
మరోవైపు ఆయనకు ఎలాగైనా డిప్యూటీ సీఎం ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ సొంత నాయకుల నుంచి డిమాండ్లు కూడా రోజు రోజుకు తెర వెనుక పెరుగుతూనే ఉన్నాయి. ఇక ఇప్పుడు గనక డిప్యూటీ సీఎం నారా lokesh కి ఇస్తే వచ్చే ఎన్నికల నాటికి lokesh ను ముఖ్యమంత్రి అభ్యర్థిగా చూపిస్తూ ఎన్నికలకు వెళ్లాల్సి ఉంటుంది. ప్రస్తుతం chandrababu పల్లకి మోస్తున్న pawankalyan వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా నారా lokesh తరపున పనిచేయాల్సి ఉంటుంది. అంటే నారా lokesh ముఖ్యమంత్రి కావడానికి కూడా pawankalyan బేషరతుగా ఒప్పుకోవాల్సిన పని లెక్క ఖచ్చితంగా ఉంది. అంటే తండ్రి కొడుకులకు సేవ చేయడానికి మాత్రమే pawankalyan తన పదిహైదేళ్లుగా జనసేన పార్టీ పెట్టి తిరుగుతున్న విషయం క్లియర్గా అర్థమవుతుంది. ఇటు కాపు సామాజిక వర్గమైన అభిమానులు సైతం భావిస్తున్నారు ఇదే. chandrababu లేకపోతే ఆయన కొడుకు నారా lokesh. ఇదిగో తండ్రి కొడుకులకు ఇలాగే అడుగులు వేయాలి pawankalyan. వాళ్ళ అడుగులకు మడుగులు నొక్కడానికి పవన్ రెడీగా ఉన్నట్లుగా తాజాగా పవన్ నోటి నుంచి వచ్చిన ప్రకటనే ఇందుకు పెద్ద నిదర్శనం. ఇంకో ఇరవై ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీకి తాను పాలేర్లుగా ఉంటానని ఆయన స్పష్టంగా చెప్పేశారు. chandrababu, నారా lokesh ఎటువంటి పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్కు ప్రభుత్వంలో ప్రాధాన్యం ఇచ్చే పరిస్థితి ఉండదు, అంగీకరించరు. ఎన్నటికీ pawankalyan వారి తాబేదారిగా మాత్రమే ఉండాలి అన్నది వారి అభిమతం. నిన్ను ముఖ్యమంత్రిగా చూడాలని నేను తాపత్రయపడుతుంటే నువ్వు తెలుగుదేశం పార్టీకి ఇరవై ఏళ్ల పాటు కాంట్రాక్ట్ తీసుకొని మరీ పాలేరుగా పనిచేయడానికి సిద్ధమవుతున్నప్పుడు ఇక మేము ఏం చేయాలి, ఎందుకు ఉండాలి అనేదే ఇప్పుడు జనసేన సైనికుల్లో లోపల కుమిలిపోతున్న మాట. వాస్తవానికి ఇక్కడ పవన్ మోసం చేస్తుంది వేల సంఖ్యలో ఉన్న అభిమానుల గుండెల్లో ఒక మంచి ఆలోచన. అభిమానులను కాదు, మొత్తం సర్వదా నమ్మిన వాళ్ళను నట్టెట్టా ముంచడంలో pawankalyan చేస్తున్న ప్రకటనలు ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇప్పుడు సంగతి చూడవయ్యా బాబు, రేపటిది దేవుడు ఎరుగు. అనవసరంగా ముందు చూపు లేకుండా అడ్డమైన ప్రకటనలు ఇవ్వడానికి నీకేమైనా పెద్ద ఆలోచన ఉందా? పార్టీని పెట్టి పదిహేను ఏళ్ళు అయ్యి ఒక ఒక వ్యక్తిని పట్టుకొని నమ్మి ఆ యొక్క నియోజకవర్గం ఎంచుకొని నిలబెట్టుకోవడం, పోనీ గెలిచిన దగ్గర ఏమైనా ఇప్పుడు మంచి మార్కులు ఉన్నాయా? అది లేదు. పిఠాపురం వర్మను అడిగితే నీ బాగోతం బయటపడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు రాజకీయంగా ఎదగాలనుకోవడం కరెక్ట్ కాదు. పార్టీ అన్నది నీకు సొంత పార్టీ ఉంది, ఏదో టైం బాలేక ఒకసారి కూటమితో జతకట్ట, కానీ వచ్చే ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు ఇలాగే ఉంటాం అనుకోవడంలో నిజంగా నీకు ఎంత దమ్ముంది? అసలు ఇలాంటి ఆలోచనలు ఎలా చేయగలుగుతున్నావు? నీ క్యాడర్కు నువ్వు ఏం సమాధానం చెప్తావు? నిన్ను నమ్మిన వాళ్ళ జనాలను ముంచేస్తున్నావా? ఏంటయ్యా పవన్ ఇంత దారుణమా అంటున్నారు ఇప్పుడు అంతా కూడా.